హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతిలో కలసి ఉంటే కలదు సుఖము, PUNE MAHARASHTRA GOVT బాల భారతి తెలుగు చూస్తూ ఉన్నాము. NOTES చూడండి. ఆలోచించండి, చెప్పండి. క్రింది గడులలో చిత్రాలను చూసి కలుపుతూ సామెతలు అనేటువంటి చెప్పండి. పిల్లికి చెలగాటం, పిల్లికి వచ్చేసి హ్యాపీ అనమాట. చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటము. సో పిల్లి కంటంలో పడింది అనుకోండి, ఎలుక ఏమైపోతుంది? చనిపోతుంది. కాబట్టి ఎలుకకేమో ప్రాణ సంకటము, దానికేమో పిల్లికేమో చెలగాటము. రోకలి పోయి మద్దెలతో మొరపెట్టుకున్నట్లు, రోకలు వచ్చేసి దానికి దెబ్బలు పడుతూనే ఉంటాయి. రోకల్లో మనం ఏం దంచుతామన్నమాట, బాగా దంచి దంచి దాన్ని కొడుతూనే ఉంటామన్నమాట. అదేవిధంగా మద్దెలను కూడా దరువు కొడుతూనే ఉంటామన్నమాట. రోకలి వచ్చి మద్దెలతో మొరపెట్టుకున్నట్లు మద్దెలకు వచ్చేసి రెండు పక్కలా వచ్చేసి దరువు అనేటువంటిది వేస్తూ ఉంటాం అనమాట. సో కాబట్టి రోకలి పోయి మద్దెలతో, సో రోకలి ఒక పక్కే మనము కొడుతూ ఉంటాము, కానీ మధ్యలో వచ్చేసి రెండు పక్కల సో రోకలి వచ్చేసి మద్దెలతో మొరపెట్టుకున్నట్లు. అందని ద్రాక్ష పండ్లు పుల్లనా. సో నక్కకు వచ్చేసి అందలేదు కాబట్టి అవన్నీ పుల్లగా ఉంటాయని చెప్పేసి చెప్పుకుంటూ మనసులో అనుకుంటూ వెళ్ళిపోయింది ఈ నక్క. సో ఆలోచించండి, చెప్పండి, రాయండి. ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు అనేటువంటిది రాయండి. గోపన్న సాయంత్రం వరకు ఎక్కడ పనిచేశాడు? గోపన్న సాయంత్రం వరకు పొలంలో పనిచేసి అలసిపోయాడు. అవయవాలన్నీ ఎవరి మీద సమ్మె చేశాయి? అవయవాలన్నీ పొట్ట మీద సమ్మె చేశాయన్నమాట. పొట్ట చేసే పని ఏమిటి? పొట్ట ఆహారాన్ని జీర్ణం చేసి శక్తిగా మార్చి ఆ యొక్క శరీర అవయవాలందరికీ, మీ అందరికీ అంటే శరీర అవయవాలకు అందజేస్తుంది. ప్రగతిని సాధించడం అంటే ఏమిటి? ప్రగతిని సాధించాలంటే సమాజంలో ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సహకరిస్తూ ఎవరి పనులు వారు సక్రమంగా చేస్తూ పోతే ప్రగతిని సాధిస్తారు. 5 వాక్యాల్లో సమాధానాలు రాయండి. అవయవాలు పొట్టను గురించి ఏమనుకున్నాయి? అవయవాలన్నీ పొట్టను గురించి ఏ పని చేయకుండా హాయిగా ఉంది అని అనుకుంటున్నాయి. చెవులు ఏ విధంగా సమ్మెకు మద్దతు ఇచ్చాయి? ట్రాక్టరు శబ్దానికి చెవులు గడియలు పడిపోయాయి అంటూ చెవులు వచ్చే సమ్మెకు మద్దతు ఇచ్చాయి. అవయవాలు తాము చేసినటువంటి తప్పును ఏ విధంగా తెలుసుకున్నాయి? అవయవాలు పొట్టను చూసి నీ పనిని తక్కువగా అంచనా వేశాము, కదలకపోయినా చాలా ముఖ్యమైనటువంటి పనిని చేస్తున్నావు అని అవయవాలందరూ వచ్చేసి తమ తప్పులను తెలుసుకున్నాయి. ఇక్కడ ఖాళీలను పూరించండి. గోపన్న శరీరంలోని అవయవాలన్నీ అన్నీ సభ చేశాయి. నీ పనిని తక్కువ అంచనా వేశాము. ఎవరి పనులు వారు సక్రమంగా చేస్తూ పోతే ప్రగతిని సాధిస్తారు. భాషను తెలుసుకుందాము. ఇక్కడ జంట పదాలు రాయండి. చెట్టు, చేమ, రాయి, రప్ప, అన్న, వదిన, అక్క, చెల్లె. సమూహంలో సరిపడనటువంటి భిన్న పదాన్ని గురించి గుర్తించి కింద గీత గీయండి. ఇప్పుడు చూడండి, కాళ్ళు, చేతులు, నాలుక అనేటువంటి శరీరంలోని భాగాలు. పిచ్చుక అనేటువంటిది పక్షి. చెట్టు, ప్రజలు, పూలు, పండ్లు. చెట్టు, పూలు, పండ్లు అనేవి చెట్టుకు సంబంధించింది, ప్రజలు వచ్చేసి మనుషులకు సంబంధించింది. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము గ్రామము అని ఇచ్చినారు. గ్రామం అనేటువంటిది ఒక ఊరికి సంబంధించింది. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం అనేటువంటిది మనకు రోజు జరిగేటువంటి సమయానికి సంబంధించింది. క్రింద గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. ట్రాక్టర్ శబ్దానికి చెవులు గడియలు పోయి పడిపోయాయి. ట్రాక్టర్ అనేటువంటిది నామవాచకము. మేము ఆహారాన్ని నోటికి అందించాము. మేము అనేటువంటిది సర్వనామము. మీరంతా నా మీద అలిగి సమ్మె చేశారు. నా అనేటువంటి సర్వనామము, చేశారు అనేటువంటి క్రియ. ఈ పట్టికను చూసి వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ చూడండి, పట్టిక ఇచ్చినారు. ఆ పట్టికతో మనము వాక్యాలు అనేటువంటిది రాయాలి. గోపన్న పొలంకి వెళ్ళాడు. అవయవాలన్నీ సమ్మె చేయడంతో పొట్టకు ఆహారం అనేటువంటిది అందలేదు. గోపన్న ఉత్సాహముగా పొలం పని చేసి అలసిపోయాడు. కాళ్ళు చేతులు నీరసంతో వేలాడిపోయాయి. సో ఈ విధంగా వచ్చేసి మనము సెంటెన్సెస్ అనేటువంటిది తయారు చేయాలి. క్రింది పదాలను సొంత వాక్యాల్లో ఉపయోగించండి. భోజనం. ప్రభుత్వంలో మధ్యాహ్న భోజన పథకాలు బడిలో నిర్వహిస్తున్నారు. అవయవాలు. మన శరీరములో ఏ అవయవానికైనా లోటు వస్తే మనము తట్టుకోలేము. శరీరం అంతా తట్టుకోలేదు, శరీరం అంతా బాధపడుతుందన్నమాట. మద్దతు. మంచి చేసేవారికి మనవంతు మద్దతు అనేటువంటిది ఇవ్వాలి. దుమ్ము ధూళి. కొన్ని రోజులు ఎడారి ప్రాంతముల్లో దుమ్ము ధూళితో కూడినటువంటి గాలులు వీస్తూ ఉంటాయి. ప్రగతి. అందరము ఐకమత్యంతో పనిచేస్తే ప్రగతిని సాధించవచ్చు. సృజనాత్మకమైనటువంటిది. ఐకమత్యమే మహాబలము అనేటువంటిది పావురాల గురించి మీరు కథని చెప్పవచ్చు. ఇచ్చిన సూచన ఆధారంగా గడులను పూరించండి. నదిలో ధాన్యము. నదిలో ఒక ధాన్యం ఉంది, వరి. సో గోదావరి నది. నదిలో సముద్రం ఉంది, మూసీ నది. తర్వాత వచ్చేసి కృష్ణునితో నది, కృష్ణా నది. గాతో గణితముతో నది వచ్చేసి గంగా నది. తర్వాత క్రింది శరీర అవయవాలను తల నుండి క్రిందకు క్రిందకు క్రమంలో అమర్చండి. ఇక్కడ కొన్ని పదాలు కొన్ని ఇవ్వడం జరిగింది. పాదాలు, అరచేతులు, కంఠము, కాళ్ళు, నోరు, నడుము, తల, చేతులు, పొట్ట. వీటిని వరుస క్రమంలో మన శరీర భాగంలో ఎక్కడుందో వాటిని కరెక్ట్గా రాయండి. మొట్టమొదటి వచ్చేసి తల, నోరు, కంఠము, చేతులు, అరచేతులు, పొట్ట, నడుము, కాళ్ళు, పాదాలు. తర్వాత చూచి తప్పులు లేకుండా కాపీ రైటింగ్ అనేటువంటి రాయండి. నొప్పులకు ఓర్చుకోలేకుండా ఉన్నాము. ఇంకా అందంగా మీరు రాయండి. ఇక విశ్రాంతి తీసుకుంటాము. మమ్మల్ని క్షమించు.